నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క మొన్న ఒక రోజు హీలింగ్ గురించి మీరు చాలా చాలా వివరంగా మాకు తెలియజేశారు.
నమస్తే పద్మిని.
హీలింగ్ అనేది అసలు ఎట్లా వర్క్ చేస్తుంది, ఆ అసలు దీన్ని మీరు చెప్తూ ఉంటే నాకు అనిపించింది, అంటే ఆ ఇవి అసలు నిజంగా పనిచేస్తాయా అనేది అనే థాట్ వచ్చినప్పుడు దానికి మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. పని చేస్తుంది అని నమ్మినప్పుడు ఆన్సర్ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది కదా కదా ఏదైనా లైవ్ సెషన్ ఏదైనా చేస్తే బాగుంటుందని ఇందాక మనం లంచ్ చేస్తున్నప్పుడు కూడా అనుకున్నాము.
అవునవును. <chuckles> హ్మ్.
సో అట్లా ఒక లైవ్ సెషన్ కూడా ఒకటి ఎప్పుడైనా మనం ప్లాన్ చేయాలక్క. అలాగే ఒకసారి చెప్పండి అక్క, హీలింగ్ గురించి ఇంకొకసారి మనం మాట్లాడుకుందాం.
హీలింగ్ అంటే ఎనర్జీని ట్రాన్స్‌ఫర్ చేయడం. అంటే నీకు నువ్వేదైనా కడుపులో నొప్పితో బాధపడుతున్నావు, మానసికంగా ఇబ్బంది పడుతున్నావు. ఒక్కొక్కసారి కళ్ళు మంటలు పెడుతూ ఉంటాయి మనకి. లేదు అంటే కడుపులో నొప్పిగా ఉంటుంది. ఏదో విపరీతమైన బాధలో ఉంటాం. అది తగ్గితే బావుండు అని మెడికేషన్ తీసుకుంటూనే ఉంటాం. కానీ ఇంకా బాగా తగ్గాలి అనుకుంటే గనక అట్లా ఎవరైనా గానీ ఎనర్జీ ట్రాన్స్‌ఫర్ చేసే వాళ్ళ దగ్గరకి, ఎనర్జీ ట్రాన్స్‌ఫర్ చేయగలిగే వాళ్ళ దగ్గర గనక మనం ట్రాన్స్‌ఫర్ చేయించుకుంటే, ఆ ఎనర్జీ వల్ల మనకి చాలా వెంటనే రిలీఫ్ వస్తదనమాట. అంటే హీలింగ్ అనేది ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుంది అనంటే, మన చక్రాస్ క్లెన్స్ ఉన్నాయనుకో, అది ఆటోమేటిక్‌గా ఎక్కడి నుంచి మనం హీలింగ్ తీసుకోవాలి అనేది ప్రకృతే మనకి చెప్పేస్తుంది. నీకు మొన్న నేను చెప్పాను కదా! నాకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే చివిటమమ్మ, చివిటమమ్మ అని అనుకున్నాను. బాబా గారికి దండం పెట్టుకుంటే ఆహ్, <chuckles> రాత్రంతా ఏడుస్తూనే ఉన్నారు. నాకు నిద్ర లేదు, దానికి నిద్ర లేదని అన్నారు. <chuckles> చీపో అవతలకి అన్నట్టే కదా! నిద్రపో. <laughs> దాని గురించి మర్చిపోయి నిద్రపో అని అన్నట్టే కదా!
ఫేస్బుక్ లో వచ్చింది కదా స్టోరీ.
ఫేస్‌బుక్‌లో వచ్చింది. వచ్చింది. ఆయన అంటే నాకు అనిపించింది అప్పుడు తండ్రి కదా! ఒక్కొక్కసారి ఏయ్ పడుకో అని అంటాడు. అవునా కాదా? అదే తల్లి అయితే పాపం ఎందుకు ఏడుస్తున్నాడు అని చెప్పి దగ్గర తీసుకొని కడుపులో నొప్పికి ఆముదం రాసి ఆవిడ పనులు ఆవిడ చేస్తుంది కదా ఇంకా. అప్పుడు నాకు అనిపించింది, అమ్మా నాకు చాలా బాధగా ఉంది, చాలా మంటలుగా అనిపిస్తుంది, నువ్వు ఏదన్నా చెయ్యమ్మా, నువ్వంటే అర్థం చేసుకుంటావు, ఆయన అర్థం చేసుకోవడం లేదు అని అని అన్నప్పుడు వెంటనే ఆ రోజే తగ్గిపోయింది. అంటే ఏంటి, బాబా గారు కూడా మనని అయ్యో, అదేంటి ఆయన పట్టించుకోరు అని కాదు, ఎవరిని అడగాలో వాళ్ళని అడగాలి అని మనకి గుర్తు చేయడం.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
కాబట్టి అలా మనం ఒక్కొక్కసారి సొంతంగా కూడా స్వాంతన పొందవచ్చు. కానీ అలా లేనప్పుడు మరీ ఒంట్లో బాగాలేదనుకో, అప్పుడు మరి ఎవరు ఎవరితో స్వాంతన పొందుతారు? ఇంకోటి మానసికంగా ఇబ్బందులు ఉన్నాయనుకో, వాళ్ళు ఏదో వాళ్ళు చాలా అనూహ్యంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కొంతమందికి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తారు. మానసిక సమస్యలు ఇదిమిత్తంగా వీళ్ళు వాళ్ళు ఒకలానే చేస్తారనడానికి ఏం లేదు అక్కడ. అలాంటప్పుడు వాళ్ళకి మనం హీలింగ్ చేస్తాం. అందులో వచ్చే తృప్తి, సాటిస్ఫాక్షన్ మాటల్లో వర్ణించలేము. ఇంకా ఆ హీలింగ్ నేను చేశాను, ఇక్కడి ఇక్కడ ఉంటే యుఎస్లో ఉన్న వాళ్ళకు కూడా అందుతుంది.
అయితే ఇదే సందర్భంలో కన్ను గుడ్డు గురించి ఒకసారి చెప్పండి నాకు, ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి.
అవును, చెప్పాలి నిజంగా భగవంతుడు దత్తాత్రేయ స్వామి అనేది ఎలా రక్షిస్తాడు అనేది నాకు కూడా ఆ అట్లా కనపడింది అనమాట. కాబట్టి నాకు కాల్ చేశారు, ఎప్పుడు నాకు కాంటాక్ట్లో ఉంటూనే ఉంటారు. ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ నా కనుగుడ్డు ఎక్కడికో వెళ్ళిపోయింది, కనిపించట్లేదు, మిస్ అయిపోయింది.
కోడిపిల్ల మిస్ అయిపోవడానికి కనుగుడ్డు మిస్ అవ్వడం ఏంటక్క?
అని. మిస్ అయింది,
నాకు మీరు చెప్పినప్పుడు నాకు అర్థం కాలే అసలు ఫోన్లో ఏంటి what is this అని. అంటే ఈ నల్ల గుడ్డు
నల్లగుడ్డు కనపడకుండా వెళ్ళి నేను అసలు జీర్ణించుకోలేకపోయాను ఆవిడ చెప్పినప్పుడు. ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, అదే తెలియడం లేదు, అదే తెలియడం లేదు అని అన్నారు.
అదేంటక్క?
అన్న తర్వాత అప్పుడే నేను నేను ఏకముఖి దత్తాత్రేయ స్వామి, ఏకముఖి దత్తాత్రేయ స్వామి అని పదిసార్లు అని అనుకుంటాం కదా మనం. అప్పుడు ఏకముఖి దత్తాత్రేయ స్వామి అనగానే మనకి టెంబే స్వామి అంటే శ్రీ వాసుదేవానంద సరస్వతి గారు గుర్తుకొస్తారు మనకి. ఆయన ఏకముఖి దత్తాత్రేయ స్వామి రూపాన్నే పూజించారనమాట. ఆయన పూజించిన రూపం రాజమండ్రిలో ఒక గుడిలో ఉంది, మనం దాని గురించి చెప్పుకుందాం. ఆయన ఒళ్ళోనే పెట్టుకునేవారట ఎప్పుడు కూడా. అయితే అప్పుడు ఆయన దత్తాత్రేయ స్వామి, ఏకముఖి దత్తాత్రేయ స్వామి చూడాలి చూడాలి అని చాలా ఉత్సాహం నాకు. కాకపోతే మనం పరిగెట్టుకుంటూ వెళ్ళలేం కదా ఎక్కడికంటే అక్కడికి, సంసారంలో ఉన్నాం కదా మనం, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వెళ్తామో అని అనుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఇక్కడ మనం ఓంకారేశ్వర్ వెళ్ళినప్పుడు రాణి అహల్యాబాయి నిజంగా అసలు పార్వతీదేవే అంశ కిందకి దిగారేమో. అసలు భూమి మీద ఉన్న ప్రతి జ్యోతిర్లింగాన్ని ఆవిడ మళ్ళీ పునర్నిర్మించారనమాట, పునరుద్ధరించారు.
అవునా?
అట్లా సోమదేవ్ సోమేశ్వరుని అంతా సోమనాథుడిని అట్లా అలా ప్రతి ఆ కాశీనైతే ఎన్నిసార్లు పడగొట్టడం కట్టడం పడగొట్టడం కట్టడం ఇదే డ్యూటీ అనమాట.
అలా సోమనాథ్.
వేరే ముష్కరులు పడగొట్టడం, ఈవిడెళ్ళి దాన్ని పునరుద్ధరించడం, ఇదే ఆవిడ జీవితం అంతా. ఆవిడే దత్తధామాన్ని కూడా నిర్మించారు. ఎంత బాగుంటుంది పద్మిని, అసలు ఎంత పెద్దగా ఉంటుందో. అక్కడ చూశాను ఏకముఖి దత్తాత్రేయ. చూసినప్పుడు నాకేమనిపించింది అంటే ఏకముఖి దత్తాత్రేయుడే శ్రీపాద శ్రీవల్లభుడు.
అర్థమైందా నీకు?
ఉమ్,
ఆయన శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో వచ్చారంటే ఇక ఏకముఖి దత్తాత్రేయుడేగా.
ఉమ్,
మనం ఎక్కడో చూడాలి ఎక్కడో చూడాలనుకుంటున్నాం, ఎదురుండే శ్రీపాద శ్రీవల్లభుల్ని పెట్టుకొని మనం గుర్తించలేదా అనేది మైండ్లోకి వచ్చేసింది. ఇక విపరీతమైన ఆనందం వచ్చేసింది అక్కడ.
ఉమ్,
అక్కడ అన్ని పెట్టారనమాట, స్వామిని ఎలా చేయాలి, ఎలా పూజించాలని, ఇవన్నీ మళ్ళీ చెప్తాను మీకు. అయితే అది దర్శించుకొని వెళ్తున్నాను, ఈవిడ ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు కాళ్ళకున్న చెప్పులు విప్పేసేసి, స్వామి కారులో మేము ప్రయాణిస్తున్నాం, సహస్రధారకు వెళ్తున్నాం అక్కడి నుంచి. స్వామి ఆవిడ కన్నుగుడ్డుట చూడు స్వామి, ఎవరికో ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎవరికో తెలియకపోవచ్చు, కానీ నీకు తెలిసి ఉండవచ్చు, నీకు తెలియంది ఏం లేదుగా, తీసుకొచ్చి పెట్టిన ఆయన అక్కడ చూడు నువ్వు కాస్త పెద్ద ఆవిడ అని చెప్పి దండం పెట్టుకోవడము,
హీల్ చేయడం
దండం పెట్టుకోవడం హీలింగ్ అంతా ఆవిడకి దండం పెట్టుకొని ఆ స్వామి ఆశీస్సులు ఆవిడకి లభించాలి అని చెప్పి దండం పెట్టుకోవడము. మళ్ళీ మేము తిరిగి వచ్చిన తర్వాత ఆవిడకి ఫోన్ చేస్తే నాకు అనుగుడ్డు వచ్చేసింది, ఏం ప్రాబ్లం లేదా, ఎందుకు అయింది అని అంటే ఇవన్నీ అవసరం ఏముంది మీకు ఇప్పుడు వచ్చేసింది కదా, దాని గురించి మీరు ఏం బెంగ పెట్టుకోకండి ఇంకా అని చెప్పి డాక్టర్స్ చెప్పడం, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పడం. అయితే ఇక్కడ మనం చేయాల్సింది చెప్పాల్సింది ఏంటంటే అవతల వ్యక్తి సోల్ కూడా చాలా ప్యూర్ సోల్ ఆవిడది.
అందుకే అంత ఇమ్మీడియట్ గా కూడా అసలు కనప అంటే ఇంకా కనపడట్లేదు ఆవిడకి,
ఇమ్మీడియట్గా కనిపించట్లేదు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా కనిపించినా కూడా నలుగురు కనపడుతున్నారట అట్లా. సో అంత నేను నిజంగా భగవంతుడు ఉన్నాడు, దత్తాత్రేయ స్వామి వెనకే ఉన్నాడు మన వెనక, ఆయనను గుర్తిస్తే చాలు ఎట్లా పలుకుతాడు అనే దానికి నిదర్శనము. అలాగే ఒక హీలింగ్, ఒక ఎనర్జీ ఏమాత్రము ఆ అంటే ఎక్కడ కూడా ఆ మీరు ఎక్కడ ఎలా ఎక్కడ కూర్చున్నారు, ఏం చేస్తున్నారు, మీరు అసలు ఏం చేశారు, మీరు ఏం పాపం చేశారు, ఇవన్నీ కాకుండా అసలు ఆవిడ గురించి వెంటనే దండం పెట్టుకోవాలన్న ఆలోచన రావడము, అలా రాగానే స్వామి అట్లా అనుగ్రహించడం అనేది చాలా గ్రేట్.
డెఫినెట్ హీలింగ్ వల్ల ఇట్లా
సో హీలింగ్ వల్ల అట్లా అంత సాధించగలుగుతాం మనం. మన ఇంటెన్షన్ని పాస్ చేయడం, ఎనర్జీని పాస్ చేయడమే కాదు, మన ఇంటెన్షన్ని పాస్ చేయడం కూడా. హీలింగ్లో మీకు మ్యారేజెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది, ఒంట్లో బాగుండకపోతే తగ్గడానికి ఆస్కారం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులకి ఆస్కారం ఉంటుంది, ఏదైనా ప్లాట్ సేల్ అవ్వట్లేదు అని అంటే ఆస్కారం ఉంటుంది. ప్రతి దానికి హీలింగ్లో ఆన్సర్ ఉంది.
రైట్, అది మీరు చేసే ప్రాక్టీస్ లోనే ఉన్నారు.
అది ప్రాక్టీస్లో.
అద్భుతం అక్క.
నిన్నగాక మొన్న కూడా ఒకళ్ళకి నీకు చెప్పా కదా, నీకు స్క్రీన్ షాట్ పెట్టాను చూడు, గోల్డ్ మిస్ అయింది అని చెప్పి.
దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్ లో వివరంగా మాట్లాడదాం అక్క, చాలా యూజ్ అవుతుంది పోయినటువంటి వస్తువులకు సంబంధించి.
చాలా వివరంగా మాట్లాడదాం. అవునవును,
అద్భుతం అక్క, హీలింగ్ కి సంబంధించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే హీలింగ్ చేసేయటమే కాదు, దానికి బోల్డ్ అంత సాధన కూడా అవసరం కదా.
సాధన కూడా చాలా అవసరము. అలాగే మనకి అప్రిషియేషన్ కూడా. ఇప్పుడు ప్యూర్ సోల్ ఆవిడదని చెప్పాను చూసా, నాకేం భయమమ్మా నువ్వు ఉండంగా అని అంటారు ఆవిడ.
అబ్బా! <laughs> నిజంగా ఒక్కొక్కసారి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉంది భుజాల మీద అని అనిపిస్తుంది. కానీ వెంటనే ప్రేమ, నమ్మకం మళ్ళీ అనిపిస్తుంది నాకెందుకు స్వామి ఉన్నాడుగా, స్వామి చూసుకుంటారులే <laughs> అనిపిస్తుంది.
At the same time ప్రేమ, నమ్మకం అన్నీ ఉన్నాయి. బ్యూటిఫుల్
నిజంగా అమేజింగ్ అది మాత్రం. నా మొత్తం ఆహ్, నేను హీలింగ్ చేసిన వాటిల్లో నేను యూఎస్‌లో ఉన్న వాళ్ళకి కూడా ఒకళ్ళకి హీలింగ్ చేశాను. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ అమ్మాయి మానసికంగా బాధపడుతూ ఎలా అయితే ఆ అమ్మాయి మాట్లాడుతుందో ఆ మాట నాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వినపడింది. నాకు భయపడిపోయాను నేను, చాలా భయపడిపోయాను ఆ రోజు. భయపడిపోతే బాగా చెమటలు పట్టేసాయి నాకు. వాయిస్ వినపడడం అంటే మామూలు విషయం కాదు. అప్పుడే నాకు ఆహ్, అదేంటి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి విభూది వచ్చింది. అప్పుడే వచ్చేసారు. విభూది రాగానే మీరు వచ్చారా అని అంటే రండి ప్రసాదం తీసుకొచ్చాను మీకోసం అని చెప్పి అని అనడము, నేను లోపలికి రావడము, విభూది పెట్టుకున్న తర్వాత నాకు మళ్ళీ ధైర్యం, స్వామి ఉండంగా నాకు ఎందుకు భయం, వినిపిస్తే వినిపించలే వినిపించిందిలే అని చెప్పి అనుకోవడము, వెంటనే అది స్టాప్ అయిపోవడం అక్కడ. మళ్ళీ టూ త్రీ డేస్లోనే అమ్మాయి నార్మల్ అవ్వడం. చాలా ఆ తర్వాత మళ్ళీ ఇదే నేను చాలా నిజంగా అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, భగవంతుడు మాధ్యమంగా ఎన్నుకున్నాడు అంటే మాత్రం చాలా నేను రుణపడి ఉన్నాను ఆయనకి అని అనిపిస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చాలా చాలా అద్భుతంగా వివరించారు అక్క. Thank you so very much. నమస్తే.
నమస్తే.